కుప్పం రెండు వర్గాలుగా విడిపోయి వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు విడివిడిగా జరుపుకోవడం జరిగింది ఎమ్మెల్సీ భరత్ తన కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకోగా మరికొందరు మిథున్ రెడ్డి వర్గం అంటున్న వైసీపీ నాయకులు చిల్లెపల్లి రవి మాజీ సర్పంచ్ వసనాడు మురళీ కృష్ణ మరికొందరు నాయకుల ఆధ్వర్యంలో మున్సిపాలిటీ రెండో వార్డుకు చెందిన కదిరిబండ నరసింహస్వామి దేవాలయంలో జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి కుప్పం నాలుగు రోజుల పర్యటనలో సందర్భంగా కుప్పంలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలకు సబ్ డివిజన్ అధికారి నిబంధనలు పెట్టిన అధికారులు నిబంధనలు కూడా లెక్క చేయకుండా వైఎస్ఆర్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పూజలు నిర్వహించి ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేసి వారికి కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం నిర్వహించడం జరిగింది గుమ్మడికాయలు టెంకాయలు జగన్ చిత్రపటానికి దిష్టి తీసి

తరపున వాళ్ళకి జన్మదిన శుభాకాంక్షలు కోరుతూ ఈ రోజు నేనేం చెప్పి తెలుస్తా ఉన్నానంటే ఈ రోజు కూడా మమ్మల్ని హరాస్ చేస్తా ఉన్నారు ఎందుకంటే మీరు రెబల్స్ కదా కొంతమంది మన టీంలోనే మేము రెబల్స్ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఆయన మంచిగా చేసిన మేము ఎందుకంటే ఇప్పుడు చేస్తూ ఉండే కుట్రలు కుతంత్రాలు ఆయనకు తెలిసి వచ్చే ఈ రోజు ప్రజల్లోకి వచ్చినారు సో దయచేసి అందరూ కలిసిగట్టుగా పనిచేసి దీన్ని ఏమి ఒక ఛాలెంజ్ గా తీసుకొని మన కుప్పము జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కానుక ఇస్తామని నేను రోజు బాగా వేడుకలు జరుపుకున్నాము అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంక్షేమ పథకాన్ని పేదలకు తీసుకున్న ముఖ్య నేతల్లో మన పుణతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో కదిరిబండలో ఇంత కుప్ప భారీ స్థాయిలో జరుపుకున్నాము ఇక్కడ ఎన్ని ఆంచలు నిర్వహించినా ఎన్ని సెక్షన్లు నిర్వహించినా కార్యకర్తలే నిజమైన జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలే ఇక్కడ వచ్చిందునూ పండగ వాతావరణం చేరుకున్నాము అలాగే కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి దొంగ నాయకులు ఊర్లు వదిలిపెట్టిపోయిందిను దాము కొనేందును పార్టీలు మారుకొనేందును అతని జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేనే మర్చిపోయి సెక్షన్లకు భయపడిందును లోపల ఉన్నారు అది ప్రజలు కుప్పం ప్రజలందరూ గమనించి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కుప్పం నుంచినే జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టాలని కోరుకుంటున్నాం జై జగన్ అన్న జై జగన్